తెలంగాణ కోసం ఎంతోమంది అమరులై పోరాట సమయంలో మరి దాదాపు పన్నెండు వందల మంది విద్యార్థులు వాళ్ళ ప్రాణాలను కూడా బలిచ్చి అలా తెలంగాణ సాధించిన తర్వాత ఆ ఉద్యమ సమయంలో తెలంగాణ ప్రజలతో పాటు ఉద్యమకారులు, ఉద్యోగస్తులు, మేధావులు, కళలు, కళాకారులు, రాజకీయ నాయకులు అందరు కలిసి ఒక తెలంగాణ తల్లి రూపాన్ని ఆ రోజు నిర్దేశించి ఏదైతే తెలంగాణ తల్లి విగ్రహాన్ని మనము ప్రతి నియోజకవర్గంలో గ్రామాల్లో ఎక్కడంటే అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇవాళ తెలంగాణ వచ్చిన తర్వాత గడిచినటువంటి పది సంవత్సరాల్లో అనేక సంక్షేమాలు చేసినటువంటి కేసీఆర్ గారి ఇలా తెలంగాణ దేశంలోనే కాదు ప్రపంచంలోనే తెలంగాణ గుర్తించే విధంగా అనేక కార్యక్రమాలు తీసుకొచ్చి ఇలా తెలంగాణ అభివృద్ధిలో కానీ, సంక్షేమంలో కానీ, తలసరి ఆదాయంలో కానీ దేశానికి ఒక దిక్సూచిగా నిలబడిన సందర్భంలో మరి జరిగినటువంటి మొన్న ఎన్నికల్లో మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కేసీఆర్ గారు ఆనవాళ్ళు ఉండొద్దని పదే పదే ముఖ్యమంత్రి గారు చెప్పడం, ఇవాళ కేసీఆర్ గారు ఏం చేసినారో అవన్నీ కూడా బంద్ చేసే విధంగా ముఖ్యంగా రైతులకు రైతు బంధు కానీ ఇవన్నీ కూడా బంద్ చేసుకుంటూ మరి తెలంగాణ విగ్రహాన్ని కూడా వాళ్ళు ఇవాళ కాంగ్రెస్ తల్లిని నిన్న మరి శంకుస్థాపన చేయడం నిజంగా కూడా ప్రజలందరూ కూడా దీన్ని చూసి ప్రజలు, మేధావులు, కళాకారులు అందరూ కూడా బాధపడుతున్నారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుందంటే కేసీఆర్ గారు ఆనవాళ్ళు తూడిపోయాలనే ఆలోచనలో ఉన్నారు. తప్పకుండా ప్రజలు వాళ్ళకు బుద్ధి చెప్తారు రాబోయే కాలంలో. తప్పకుండా నిన్న కేటీఆర్ గారి పిలుపు మేరకు ఏదైతే ప్రతి నియోజకవర్గ కేంద్రంలో కూడా తెలంగాణ తల్లికి పాలాభిషేకం చేయాలి.